Swaadhistam ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రత్యేకం చామాకు పొట్లాల కూర. పెద్ద పెద్దగా హృదయాకారంలో ఉండి చామదుంప మొక్కతో పెరిగే ఈ ఆకుల్ని చామాకులు అంటారు. తెలుగువారు పొట్లాల కూరగా, పప్పుగా రకరకాలుగా వండుకుంటారు. గుజరాతీయులు పత్రా అని, కర్ణాటకలో పత్రోడే అని, మహారాష్ట్రలో ఆలూచి వడ అని ప్రాంతానికి ఒక్కోలా చేసుకుంటారు. ఆకు ఇంత పెద్దగా ఉంది, అసలు రుచి ఉంటుందా అన్న అనుమానం ఏం పెట్టుకోవద్దు. వండుతున్నప్పుడే వంటగది కమ్మటి సువాసనతో నిండిపోతుంది. ఇంకా రుచి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రుచనే కాదు, ఈ చామాకులు కంటి చూపుకు, చర్మ ఆరోగ్యానికి, ఎముకల దృఢత్వానికి, అరుగుదలకు చాలా బాగా పనిచేస్తాయి. అలా అని పచ్చి పచ్చిగా తినేసేరు, ఇవి బాగా వండుకొని మాత్రమే తినాలి. ఇక రెసిపీ విషయానికి వస్తే, ఉప్పు కారం వగైరా కలిపిన శనగపిండి మిశ్రమాన్ని చామాకుకు బాగా పట్టించి మడతపెట్టి ఆవిరిలో ఉడికించి ముక్కలుగా తరిగి తాలింపు వేసుకుంటే సరి. పూర్తి రెసిపీని డిస్క్రిప్షన్లో వివరంగా రాసిపెట్టి ఉంచాను. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో చెప్తారు కదా.